Say bye.
Hi friends, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది చూస్తే మీకు అర్థమైపోయింది కదండి, sendoff టైం అండి. మా చిన్నమ్మాయిను మా చెల్లె వాళ్ళ అమ్మాయి అండి, వాళ్ళిద్దరు తోడు దొంగలు, వాళ్ళిద్దరు సీక్రెట్స్ అండి, ఆటలు పాటలు అన్నీ. ఇంకా మేము వెళ్తున్నామని వాళ్ళ అక్కయ్య లెక్క వాళ్ళకి బ్యాగ్లో బిస్కెట్స్ అవి పెట్టిందండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ అబ్బాయి అండి చెర్రీ, వీడు ఎప్పుడు లిఫ్ట్ ఎక్కినా వీడే అండి బటన్స్ ప్రెస్ చేయాలి, లేకపోతే వారు ఊరుకోడు. ఇంక ఇక్కడ మా మరిది గారండి, తనే బస్ స్టాప్ వరకు వచ్చి బస్ ఎక్కి మూవ్ అయ్యే వరకు ఉన్నారండి, బ్యాగ్స్ అవి పెట్టేసి. పాపం వీడైతే ఇక్కడ ఏడుస్తున్నాడండి, మేము వెళ్తున్నాం అందరం అని. ఇంకా మేము బస్ ఎక్కాం కదండి, పటాన్చెరు నుంచి బయలుదేరాలండి సికింద్రాబాద్కి. మేము సిక్స్కి స్టార్ట్ అయ్యామండి, బస్సు సిక్స్కి ఎక్కాము, ఎయిట్ వరకు రీచ్ అవుతాం అనుకున్నామండి. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకా మా బాగానే అయిపోయింది, ఇంకా ట్రైన్ మిస్ అయినట్టే అనుకున్నామండి. ఒక పక్కనేమో మా హస్బెండ్ కూడా టెన్షన్ పడుతున్నాడు, లైవ్ లొకేషన్ షేర్ చేయమన్నారు. ఇంకా మేము బస్ దిగేసరికి అయితే నాకైతే ఇంకా ఫీజులు ఎగిరిపోయాయండి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే అండి ట్రైను, ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫార్టీ సెవెంటీ థర్టీకి వచ్చిందండి. ఇంకా లాస్ట్కి ఇంకా మిస్ అవుతుందేమో అనుకున్నాను. ఫైనల్గా మేమైతే బస్ దిగేసరికి ఎయిట్ ట్వంటీ అయిందండి. ఇంకా పరుగో పరుగండి నేను మా అమ్మాయిలు. ఫైనల్గా ఎయిట్ ట్వంటీ సిక్స్కి అయితే ట్రైన్ ఎక్కామండి. ఈ బ్లాక్ బీడ్స్ అండి మా చెల్లి దగ్గర తీసుకున్నాను, ఇంకా అప్పుడే వేసుకొని వచ్చాను. ఇంకా అప్పుడు చూసుకుంటున్నాను ఎలా ఉందో, టైం లేక. ఇంకా మొత్తానికైతే కంగారు కంగారుగా టెన్షన్గా అయితే ట్రైన్ ఎక్కేసామండి. ఎయిట్ థర్టీ కంటే కరెక్ట్ ట్రైన్ ఎయిట్ థర్టీ వన్కే move అయిందండి. ఇంకా దేవుడి దయ వల్ల అయితే మాకైతే ట్రైన్ మిస్ అవ్వలేదండి. ఇంకా మాకు ట్రైన్ మిస్ అయితే ఎలాగో మళ్ళీ ఫెస్టివల్ సీజన్ అయిపోయింది, ట్రైన్ ఎప్పుడు దొరుకుతుందో, మా పిల్లల స్కూల్స్ మిస్ అవుతాయి, ఇంకా అన్నీ ఇదే అండి ఒకటి తర్వాత ఒకటి. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారండి. మా నాన్న అయితే ఎప్పుడు చెప్తూ ఉంటారండి, ట్రైన్ అయినా ఏదైనా కానీ ఒక వన్ అవరు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా బిఫోర్ ఉండాలని. నాకైతే అప్పుడు మా నాన్న చెప్పిన మాటే గుర్తొచ్చిందండి. మేము అయినా కూడా సిక్స్ వరకు బస్సులో ఉన్నామండి, ఎయిట్ వరకు రీచ్ అవుతాంలే అనుకున్నాను. కానీ ట్రాఫిక్ వల్ల అసలు టెన్షన్ టెన్షన్ అయిందండి. ఇలా అయితే ఎప్పుడూ కాలేదు. ఇంకా మార్నింగ్ అయితే బ ట్రైన్ దిగేసామండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఆటో బుక్ చేశారు. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యామండి. బాయ్ అండి.